నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ యాభై డివిజన్ లో ప్రజల సంతకాల సేకరణ కార్యక్రమం గొల్లపాలెం గట్టు సాయిబాబా గుడి సెంటర్లో జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచనన్న హామీని అమలు చేయకుండా మోడీ ఆదేశాలను దోపిడీ లాభాల కోసం జగన్మోహన్ రెడ్డి బాటలోనే నేటి టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుందని, ట్రూ యాప్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల కష్టాన్ని దోచుకుంటున్నాయని అన్నారు. సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యుడు తాడి పైడయ్య మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమన్న కూటమి ప్రభుత్వం నేడు అదే స్మార్ట్ మీటర్ ని బిగిస్తోందని తెలిపారు. ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో ఆగస్టు ఐదవ తేదీ జరుగుతున్న ఆందోళన పోరాటంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని వక్తలు విజ్ఞప్తి చేశారు. సిపిఎం నగర కమిటీ సభ్యులు పి రాజు, సిపిఐ నాయకులు యాభై డివిజన్ కార్యదర్శి Moka Durgarao, V Srinu, M Ramu, P Apparao, Balla Narasimharaju, R Devudamma, Kokkiligadda Satyanarayana, Syed Akeem, Peetha Sekhar, Nadakuditi Suryanarayana, Peetha Koteswararao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా యాభై డివిజన్లో ప్రజా సంఘాలు సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ప్రజల నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా దొంగలో దొక్కింది. ఆనాడు వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని వ్యతిరేకించి స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అలాగే లోకేష్ గారు ఈ రోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు పడటానికి సిద్ధమయ్యాడు. ప్రజలు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో పడలేక, ఇవాళ పిల్లలు చదివించుకోలేక, ఇవాళ ఇంటి అద్దెలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడే సమయంలో మళ్ళీ స్మార్ట్ మీటర్ల పేరుతోని ఈ ప్రభుత్వం భారం మోపుతుంది ప్రజల మీద. కాబట్టి ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఇవాళ భవిష్యత్తులోనే ఉండేటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని అదానీ అంబానీ చేతిలో మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం కీలుబొమ్మలా తయారైంది. కాబట్టి ప్రజల నుంచి అనేకటువంటి వ్యతిరేకత చూడాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఈరోజు పెట్టేటువంటి స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించాలని, స్మార్ట్ మీటర్లు ఏ ఇంటికి పెట్టినా ఏ షాపుకు పెట్టినా పగలు కొట్టాలని చెప్పి వామపక్షాలుగా ప్రజా సంఘాలుగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇవాళ ఏ విధంగా అయితే మనం ఫోన్లు సిమ్ వేసుకుంటున్నామో భవిష్యత్తులో సిమ్ ద్వారానే కరెంటు మనకు ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితి కనబడుద్ది. అర్ధరాత్రి పూట ఏమాత్రం కరెంటు పోయినా మనకి ఛార్జ్ రీఛార్జ్ చేసుకోకపోతే ఆ నైట్ అలా కూడా దోమలతో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ అదంతా కూడా అదాని అంబానీ చేతిలోకి వెళ్తుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి, స్మార్ట్ మీటర్ని ఎత్తివేయాలి.
అలాగే పెంచినటువంటి ఛార్జీలు కూడా రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద వేసేటువంటి భారాన్ని కూడా రద్దు చేయాలని చెప్పుకుంటూ ఈ రోజు ఈ యాభై డివిజన్లో నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన పార్టీ వామపక్ష పార్టీలకి, ప్రజా సంఘాలకి, అలాగే ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున ఎప్పుడు అభినందనలు చేస్తూ ప్రభుత్వాన్ని ఎప్పటికన్నా సరే మీరు స్పందించకపోతే, స్మార్ట్ మీటర్లు కానీ మీరు ఎత్తివేయకపోతే రేపు ఐదో తారీఖున సబ్ స్టేషన్ వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని, అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటని విస్మరించి మోసగించి మేము కరెంటు ఛార్జీలు పెంచం, జగన్మోహన్ రెడ్డి లాగా బాదుడే బాదుడు మా పాలనలో ఉండదు, ఈ కరెంటు ఛార్జీలు చేసుకున్న తప్పుడు ఒప్పందాలని, అవినీతి ఒప్పందాలని వెలికి తీస్తాం, అవినీతి పరుల్ని శిక్షిస్తాం, జైల్లో వేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ఒప్పందాలని కొనసాగిస్తూ మేము జగన్ బాటలోనే మా ప్రయాణం అని చెప్పి నిరూపించుకుంటున్నారు. ఏడాది కాలంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాలు వేశారు. అలాగే గతంలో చేసుకున్న సెకీ ఒప్పందాలని కొనసాగిస్తూనే ఉన్నారు. గత హైకోర్టులో వేసినటువంటి కేసుల్ని మరి ముందుకు తీసుకెళ్ళలేకుండా ఈనాడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ గారు, మీరు ఈ ఆదాని ఒప్పందాలు, అవినీతి ఒప్పందాలు, జగన్మోహన్ రెడ్డితో చేసుకున్నటువంటి పదిహేడు వందల కోట్ల రూపాయల అవినీతి స్కాముల గురించి మీరు ఎందుకని జగన్మోహన్ రెడ్డిని, ఆదానిని రక్షిస్తున్నారు? అంటే ఆదాని యొక్క అవినీతిలో మీరు కూడా పాలు పంచుకుంటున్నారా, ముడుపులు తీసుకుంటున్నారా, లేకుంటే ఈ ఒప్పందాలని రద్దు చేయకుండా ఎందుకని మీరు కొనసాగిస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మేము కరెంటు ఛార్జీలు పెంచట్లేదని చెప్పిన మాట మరి పచ్చి బూటకం. మరి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఏమో మేము స్మార్ట్ మీటర్లు పెట్టట్లేదు ఇళ్ళకని చెప్పి అబద్ధాలు ఎందుకు చెప్పడం? చూడండి, విజయవాడ నగరంలో అనేక చోట్ల ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు పెట్టేస్తున్నారు. అలాగే కమర్షియల్కి స్మార్ట్ మీటర్లు పెట్టేస్తున్నారు. ప్రజలకి భయం భయభ్రాంతులకు గురి చేసి అబద్ధాలు చెప్పి ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టేస్తున్నారు. మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కన్నా ఆదాని మిన్నగా మారిందా? ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మీ మీద ఎంతో నమ్మకంతో కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉంటారని, మీరు మారిన మనిషి అని, ఈ ప్రభుత్వం మంచి చేస్తుందని నమ్మి ఓటేసినందుకు ఇంత మోసం చేస్తారని ప్రజలందరి తరఫున ప్రజా సంఘాలుగా, వామపక్షాలుగా ఆగస్టు మాసం విద్యుత్ పోరాటాల మాసంగా మేము ప్రారంభించాం. ఐదో తారీఖున విజయవాడ నగరంలో ఉన్న సబ్ స్టేషన్ల దగ్గర, సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళనలు జరగబోతున్నాయి. అలాగే ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అమరవీరుల యొక్క స్ఫూర్తితో కరెంటు ఛార్జీల పెంపుదలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, ఆదాని అవినీతి కుంభకోణాలకి వ్యతిరేకంగా ఈ పోరాటం, ప్రజా పోరాటం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.